హాయ్ అందరికీ. టుడే మనం థైరాయిడ్ ఉన్న వాళ్ళు కూడా తినగలిగే రాజ్మా కర్రీ ఎలా చేయాలో చూద్దాం. థైరాయిడ్ ఉన్న వాళ్ళు రాజ్మా కర్రీ ఎందుకు తినకూడదు, ఒకవేళ తింటే ఎలా తినాలి అనేది వీడియో చేద్దాం. ముందుగా రాజ్మాని నైట్ అంతా నానబెట్టుకోవాలి 8 నుండి 9 గంటల వరకు. తర్వాత నెక్స్ట్ రోజు పొద్దున్నే దాన్ని శుభ్రంగా కడిగి ఆ నీళ్ళని పారబోయాలి. కడిగిన తర్వాతకి రాజ్మాని ప్రెషర్ కుక్కర్లో వేసి కొంత నీళ్ళు పోసి మూత పెట్టి పొయ్యి మీద పెట్టి 8 నుండి 9 విజిల్స్ వచ్చే వరకు సాఫ్ట్గా ఉడికించాలి. ఇలా ఉడికిస్తే లెక్టిన్స్ అనే గ్యాస్ కలిగించే పదార్థాలు తగ్గుతాయి. దీనివలన గ్యాస్ పట్టకుండా ఉంటుంది. గ్యాస్ ఎక్కువగా పట్టేవారు రాజ్మా ఉడికించిన నీటిని వాడకపోవడం సేఫ్. ఫ్రెష్ నీళ్ళు వేసుకొని వండుకోండి. ముందుగా కడాయి పెట్టుకొని కొంచెం నూనె వేసి అందులో జీలకర్ర, ఉల్లిగడ్డలు వేసి బంగారు రంగు వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఈ రాజ్మాలో ప్రోటీన్ ఎక్కువ, ఫైబర్ రిచ్. పొటాషియం ఫైబర్ వల్ల హార్ట్కి చాలా మంచిది. ఐరన్ ఉండటం వల్ల హిమోగ్లోబిన్ పెరుగుతుంది. షుగర్ లెవెల్స్ కూడా కంట్రోల్లో ఉంటాయి. తర్వాతకి అల్లం వేసి వాసన పోయేంత వరకు కొద్దిసేపు వేయించుకోవాలి. వాసన పోయిన తర్వాతకి అందులో పసుపు, కారం, ఉప్పు వేసుకొని టమాటా ప్యూరీ కూడా వేసుకొని కొద్దిసేపు ఉడికించాలి. ఉడికిన రాజ్మాలోని వాటర్ మొత్తం తీసివేసి పప్పు గుత్తితో ఒక్కసారి ఇనుపుకొని తర్వాతకి ధనియాలు, జీలకర్ర పౌడర్ వేసుకోవాలి. వేసి కలుపుకున్న తర్వాతకి ఉడికిన రాజ్మాని తీసి ఈ కళాయిలో వేసుకోవాలి. వేసుకొని కొద్దిసేపు ఒక 10 నిమిషాలు ఉడికించాలి. థైరాయిడ్ ఉన్న వాళ్ళు ఈ రాజ్మా కర్రీని ఉదయం పరగడుపున ట్యాబ్లెట్ వేసుకుని 4 నుండి 5 గంటల గ్యాప్ తర్వాతకే ఈ కర్రీ తినాలి. వారానికి 1-2 సార్లు మాత్రమే తినాలి. ఎక్కువ ఉప్పు, ఎక్కువ నూనె వాడొద్దు. లాస్ట్లో కసూరి మేతి, కొంతమంది కసూరి మేతి వాడతారు. కసూరి మేతి వేయొద్దు. ఇది థైరాయిడ్ గ్రంథి అయోడైడ్ తీసుకోవడాన్ని అడ్డుకుంటుంది. థైరాయిడ్ గ్రంథికి అయోడిన్ చాలా అవసరం కాబట్టి హైపోథైరాయిడిజం సమస్యలు ఎక్కువవుతాయి. ఇంకో విషయం ఏంటంటే కొన్నిసార్లు డాక్టర్ ఇచ్చే మందుల పని తక్కువ అవుతుంది. ఒకవేళ వేసుకోవాలి అనుకుంటే కసూరి మేతి చిన్న మొత్తంలో వేసుకోండి, సమస్య ఉండదు. ఇలా కర్రీ చేస్తే థైరాయిడ్ ఉన్న వాళ్ళకు కూడా తేలికగా జీర్ణం అవుతుంది. ఈ రాజ్మాని బాగా నానబెట్టుకోవాలి, బాగా ఉడికించుకొని వాడుకోవాలి థైరాయిడ్ ఉన్న వాళ్ళు. థైరాయిడ్ కిడ్నీ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు కొంచెం తక్కువగానే తీసుకోవాలి. ఎక్కువ మొత్తంలో తినొద్దు, తక్కువ మొత్తంలోనే తినాలి. రెడీ, మన రాజ్మా కర్రీ రెడీ. థైరాయిడ్ ఉన్న వాళ్ళు కూడా ఈజీగా తినేసేయచ్చు.
రాజ్మాలో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. ఇది జీర్ణం అవడానికి సమయం పడుతుంది. థైరాయిడ్ ఉన్న వాళ్ళల్లో జీర్ణక్రియ కాస్త స్లో అవుతుంది. అందుకే గ్యాస్ సమస్య ఇంకా ఎక్కువ అవుతుంది. కాబట్టి కొంచెం తక్కువ మోతాదులో తినండి. వండేటప్పుడు జీలకర్ర, అల్లం, ఇంగువ, వెల్లుల్లి వాడితే గ్యాస్ తగ్గుతుంది. చిన్న మొత్తంలో మాత్రమే తినాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. ఈ కర్రీని చపాతీలోకైనా రైస్లోకైనా పర్ఫెక్ట్గా ఉంటుంది. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి.